అందరికీ నమస్కారం. Welcome to our channel South North Atha Kodallu. ఇప్పుడు మీరు చూస్తున్నది బోనాలు సెలబ్రేషన్ అండి. నాగోల్ బోనాల్లో ఇది థర్డ్ పార్ట్ అన్నమాట. ఇంతకుముందు చూసిన వీడియోలో బోనాలు చూసిండ్రు కదా, ఇప్పుడు పలారం బండికి ఘటం ప్రిపరేషన్ అన్నమాట. ముందుగా అక్కడ వాటర్తో అలికినట్టు చేసేసి ముగ్గేస్తారు అన్నట్టు, పసుపుతో ముగ్గేసి అక్కడ ఘటం పెట్టడానికి అన్నట్టుగా ముగ్గేస్తున్నారు అన్నట్టు. ఇప్పుడు ఒక మరదలు ముగ్గేసింది. మా వదిన నూనె ఆ కుండకి, ఘటం కుండకి ఆయిల్ రాస్తుంది అనమాట. ఆయిల్ రుద్దినాక దానిపైన ఇప్పుడు అమ్మవారికి కూడా, పోచమ్మ తల్లికి, కట్టమైసమ్మ తల్లికి కూడా బోనం తీసుకెళ్తున్నారండి. నార్మల్గా అన్నట్టు బోనం. ఈ ఘటం మాత్రం కొంచెం డిఫరెంట్ ఉంటుంది. ఘటం అంటే ఏందో చాలామందికి తెలియదు. పలారం బండిలో పెట్టి తీసుకెళ్తారన్నట్టు. అది తయారు చేయడం కూడా చాలా వరకు తెలియదు, పెద్దవాళ్ళకి తెలుసు. అట్లా వీళ్ళు మా అమ్మ వాళ్ళు చేస్తారు కాబట్టి మా వదినకు వచ్చు, మా వదిన మా మరదళ్ళకి చూపిస్తుంది అన్నట్టు. కుండకి మొత్తం ఆయిల్ రుద్దినాక పైన మొత్తము పసుపుతో అట్లా చల్లినట్టు చేస్తారు అన్నట్టు. రుద్దొచ్చు, చల్లొచ్చు. చల్లితే ఏంటంటే మంచిగా అతుక్కుంటుంది అన్నట్టుగా. అట్లా మొత్తం పసుపు పెట్టినాక, అట్లా పసుపు రుద్దినట్టుగా పెట్టినాక పెట్టినాక పైన కుంకుమతో బొట్లు పెడతారు అన్నట్టు. ఆ బొట్లు కూడా కొంచెం డిఫరెంట్గా పెడతారండి. ఘటం అంటే మామూలుగా బోనాలకు పెట్టినట్టు కాకుండా కొంచెం డిఫరెంట్ ఉంటుంది అన్నమాట అలంకారం. ఇప్పుడు మొత్తము పసుపు పెట్టేసిందండి మా వదిన. ఇప్పుడు కుంకుమ పెట్టాలన్నమాట. కుంకుమ బొట్లు కూడా ఇట్లా పొడుగుగా నామాల మాదిరిగా పెట్టాలన్నమాట. క్రాస్గా అన్నట్టుగా పొడవుగా, బొట్టులాగా కాకుండా పొడవు పొడవుగా పెడతారన్నట్టు కుంకుమ బొట్లు మొత్తం ఘటానికి అన్నమాట. ఇది అట్లా చేస్తారన్నట్టు. పసుపు కుంకుమ రెండే పెడతారన్నట్టు.
బొట్లు పెట్టడము కంప్లీట్ అయిందండి. అట్లా పొడుగు బొట్లు పెడతారు అన్నట్టు ఇట్లా మీరు చూసిండ్రు కదా అట్లా. పసుపు మా మర్దన్లు పువ్వులు కడుతున్నారు, కంకణాలు కడుతున్నారు. ఆకులు వేపాకులు తీసుకొచ్చి తీసి పెట్టుకున్నారు. రెండు బోనాలు కూడా ఉన్నాయి కదండి, అందుకని ఆ బోనాలకి మామూలుగా నా మాంకాలమ్మకి మైసమ్మకి కాబట్టి బొట్టు పెడుతున్నారు పసుపు కుంకుమ. ఇప్పుడు కంకణం కట్టింది మా వదిన, ఘటానికి కంకణం అన్నట్టు. ఘటానికి డెకరేషన్ బొట్టు పెట్టిండ్రండి. ఇప్పుడు పోచమ్మ తల్లికి కట్టమైసమ్మ తల్లికి బోనానికి అనేసి బొట్లు పెట్టింది. ఇప్పుడు కంకణం కడుతుంది అన్నట్టు. ఇస్తరాకేసి అంటే ఘటం కుండ కాబట్టి పొందాలి, కింద పెట్టొద్దు అన్నట్టుగా ఆ ముగ్గు వేసి పెట్టిర్రు కదండి, ఆ ముగ్గు మీద ఇస్తరాకేసి దాంట్లో బియ్యం పోసి ఆ ఘటం కుండను పెట్టింది అన్నట్టు, కదలకుండా అట్లా కింద పెట్టొద్దు కాబట్టి అట్లా పెట్టింది అన్నట్టు. ఘటం అంటే ఏంది, దాంట్లో ఏం చేస్తారు, ఏం వేస్తారు అనేసి డౌట్స్ ఉండొచ్చు, చాలామందికి తెలియదు ఆ విషయము. ఘటము అంటే కళ్ళుతో నిండిందే, కళ్ళే దాంట్లో ఫుల్గా నింపుతారు అన్నట్టు, ఇంకా వేరే ఏమి పెట్టరు దాంట్లో. కళ్ళు పోసిందే దాన్ని ఘటము అంటారు అనమాట. బోనం లాగా ఉంటుంది, ఆ బోనం దాంట్లో కళ్ళు పోస్తారు. ఆ వైట్గా కనిపిస్తున్నది కళ్ళండి, మా మరదలు ఘటం కుండలో పోసింది. బోనం పైన చిన్న గురిగి లాంటిది ఉంటుంది కదండి, చిన్న కుండ లాంటిది ఇక్కడ ఉన్నాయి చూడండి. దాంట్లో ఏం పోస్తారో అనుకోవచ్చు మీరు. దాంట్లో వాటరు, వాటర్లో కొద్దిగా పెరుగు, కొద్దిగా బెల్లం, కొద్దిగా అల్లం దాంట్లో వేస్తారు అన్నట్టు. అది అక్కడ అమ్మవారికి నైవేద్యంగా సమర్పించినాక సాక పెడతారన్నమాట. ఘటంలో కాదు నేను చెప్పేది, ఘటంలో కూడా పెడతారు, అది అక్కడ అమ్మవారికి సమర్పిస్తారు అన్నట్టు. బోనాలకు ఎప్పుడైనా చేస్తారు పెడతారు అన్నట్టు అట్లా. ఇప్పుడు అట్లనే బోనాలకి ఘటం పైన చిన్న కుండలో పెడతారన్నమాట. అది వేస్తుంది, బెల్లం కట్ చేస్తుంది దాంట్లోకి అన్నట్టు.
అట్లా రెడీ చేసిన ఘటానికి అన్నీ యాప కొమ్మలు పెట్టేసి పువ్వులు పెట్టి యాప కొమ్మలు పెడతారు అన్నట్టు. పువ్వులు కట్టిరు కదా బోనాలకి ఘటానికి, ఇప్పుడు యాప కొమ్మలు పెడుతుండ్రు అన్నట్టు. అది నీట్గా కనబడడానికి మా వదిన కట్ చేస్తుంది. బో బోనం ఎప్పుడు కానీ కింద పెట్టొద్దండి, కింద పెట్టొద్దు. అమ్మవారికి ఎక్కిస్తాం కాబట్టి ఏ వస్తువు కానీ కింద పెట్టొద్దు. అట్లా ఏదైనా బియ్యం పోసి ప్లేట్ అయినా అట్లా ఇస్తరాకు లాంటిదైనా పెట్టి దాంట్లో బియ్యం పోసి అప్పుడు బోనం పెడతారు అన్నట్టు. అట్లా బోనం పైన చిన్న గురిగిల్ లాంటివి ఉన్నాయి కదండి, చిన్న కుండలు, దాంట్లో నీ వాటర్లో పెరుగు, బెల్లము, అల్లము కలిపిన అది దాంట్లో మూట్లల్లో పోస్తుండ్రు అన్నట్టు. పోసినాక దానిపైన దీపాంతలు పెడతారు. దీపాంతలు అంటే ఇట్లా మట్టితో చేసిన వాటిని దీపాంతలు అంటారండి. తెలంగాణ కదా అందుకనే అట్లా వస్తుంది. దాంట్లో ఒత్తి వేసి పెట్టి రౌండ్ ఒత్తి చేస్తారు. ఇంకోటి దాంట్లో ఒక బట్ట లాంటిది పెట్టి దాంట్లో బియ్యం పోసి దాన్ని రౌండ్గా తిప్పేసి చేస్తారండి. నేను చూపిస్తాను అది. ఇప్పుడు మా మరదలు పెడుతుంది అక్కడ మధ్యన, అది మధ్యన పెడతారు. మామూలుగా నార్మల్గా దేవుడికి మనం రోజు ఇంట్లో పెట్టుకునే ఒత్తి లాంటివేమో ముందుకు పెడతారు. మిడిల్లో పెట్టేది మాత్రం ఆ ఒత్తి, రౌండ్ ఒత్తి. ఇంకంతా రెడీ అయిందండి ఘటము. దీపాలు వెలిగించి కొబ్బరికాయ కొడుతుంది మా మరదలు. కొబ్బరికాయ కొట్టేసి అప్పుడు ఊదు పొగ అంటాం కదండి, ధూపం, అట్లా ధూపం వేస్తారు అన్నట్టు. ఊదు పొగ నిప్పుల పైన వేస్తే అట్లా బోనం ముందు చేస్తారు కాబట్టి అట్లా చేస్తుంది అన్నట్టు. ఇప్పుడు చూడండి, ఆ పొగ లాంటిది ఊదు పొగ అనేసి అంటారు, అది ధూపం అన్నట్టుగా అది వేసి హారతి ఇస్తుంది. ఇప్పుడు హారతి ఇస్తుంది చూడండి. హారతి ఇచ్చినాక అందరూ ఘటంకి దండం పెట్టుకుంటారు అన్నట్టు, మొక్కుకుంటారు అన్నట్టు. ఈ ఘటం తీయడం ప్రోగ్రాము మా బాబాయ్ కొడుకు వాళ్ళ ఇంట్లో, మా తమ్ముడి ఇంట్లో జరుగుతుందండి. అది ఊదు పోగేస్తున్నాడు మా బాబాయ్ అన్నట్టు, మా పెద్ద తమ్ముడు, మా చిన్న తమ్ముడు. ఇంకా ఘటం తీసుకెళ్ళడానికి బ్యాండ్ వచ్చింది, ఈ రెండో తమ్ముడు అన్నట్టు, ఎల్లో డ్రెస్ రెండో తమ్ముడు. ఇప్పుడు ఘటము పలారం బండి దగ్గరికి తీసుకెళ్తారండి. ఇంట్లో నుంచి బ్యాండ్ తోటి ఘటం తీసుకొచ్చిండ్రు. మా పెద్ద మరదలు ఘటం ఎత్తుకుంది. మైసమ్మ తల్లికి, పోచమ్మ తల్లికి మా ఇంకో మరదలు, మా చెల్లి ఇద్దరు ఎత్తుకున్నారు అన్నట్టు బోనాలు. ఇప్పుడు మా తమ్ముడు వాళ్ళు థర్డ్ ఫ్లోర్లో ఉంటారండి. లిఫ్ట్లో వచ్చిండ్రు కిందకి, ఇక్కడ ఎత్తుకున్నారు అన్నట్టు. పార్కింగ్ దగ్గర ఫస్ట్ ఫ్లోర్లో ఎత్తుకున్నారు.
ఇక్కడ నుంచి మళ్ళీ ఘటము బోనాలు ఎత్తుకున్నాక ఇక్కడ ఇప్పుడు గుమ్మడికాయ కొబ్బరికాయ కొట్టినాక వాళ్ళు ముందుకు బయలుదేరుతారు అన్నట్టు. బాబాయ్ గుమ్మడికాయ కొడుతున్నారు, పెద్దవాళ్ళు కొట్టాలి కదా గుమ్మడికాయ. గుమ్మడికాయతో హారతిచ్చి ఘటం కుండకి ఘటం కుండకి హారతిచ్చి కొడతారండి ఇక్కడ ముందు. గుమ్మడికాయ కొట్టి దానిపైన పసుపు కుంకుమ వేసి గుమ్మానికి అటువైపు ఒకటి ఇటువైపు ఒకటి పెడతారండి. అట్లా కొట్టినాక ఇటువైపుది అటువైపు, అటువైపుది ఇటువైపు అట్లా పెడతారు అన్నట్టు. పసుపు కుంకుమ వేస్తారు, కొబ్బరికాయ కొడతారు, అప్పుడు ఘటం ముందుకి తీసుకెళ్తారు అన్నట్టు. ఇప్పుడు ఘటం ఎత్తుకొని ముందుకు వెళ్తారండి. బ్యాండుతో పాటు కొంతమంది వేషధారణతోటి కాంతారా వేషధారం వేసి వేషం వేసుకొని ఇంకా వేరే వేరే వేషాలు వేసుకొని డ్యాన్సులు చేస్తారండి పలారం బండి ముందు. ఆ దాంట్లో కొంతమంది ఇక్కడికి ఘటం తీసుకెళ్ళడానికి కూడా బ్యాండ్తో పాటు వచ్చిండ్రు. ఇప్పుడు ఒడి బియ్యము అమ్మవారికి పసుపు కుంకుమ చీర సారెతోటి ఒడి బియ్యంతో పలారం బండి దగ్గరికి తీసుకెళ్తారు ఘటంతో పాటు. ఇప్పుడు అక్కడ పలారం బండిలో ఈ ఘటం పెట్టేసి ఘటం బోనం ఘటం కుండను పెట్టి అమ్మవారికి పసుపు కుంకుమ పెట్టి ఒడిబియ్యం పోస్తారు అన్నట్టు. ఇప్పుడు బయలుదేరుతున్నారు. ఇది అందరం మేము అక్కడికి పలారం బండి దగ్గరికి బయలుదేరుతున్నామండి. ఈ ఘటం తీసుకెళ్ళి ఏం చేస్తారు, ఎక్కడ పెడతారు అన్నది నెక్స్ట్ వీడియోలో చూడండి. Like, share and subscribe our channel South North Atha Kodallu. Thank you. Bye.